విద్యార్థుల తల్లులకు కూటమి ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పింది. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ కూడా తల్లికి వందనం పథకం అమలు చేయబోతున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. తల్లికి వందనం పథకం జీవో విడుదల చేసింది ఏపీ ప్రభుత్వము. ఒకటవ తరగతి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థుల వరకు ఈ పథకం అమలు కాబోతోంది. తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి పదిహేను వేలు అందిస్తోంది ప్రభుత్వము. అందులో రెండు వేలు విద్యా సంస్థల నిర్వహణ కోసం కేటాయిస్తారు. నికరంగా తల్లుల ఖాతాల్లోకి పదమూడు వేలు నేరుగా జమ చేస్తుంది ప్రభుత్వము. తల్లికి వందనం విధి విధానాల్ని ఒకసారి పరిశీలిద్దాం. జీవో రిలీజ్ అయింది కాబట్టి తల్లికి వందనం పథకానికి రేషన్ కార్డు తప్పనిసరి. పది ఎకరాల లోపు భూమి ఉన్న వారందరికీ ఈ పథకం వర్తిస్తుంది. విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరిగా ఉండాలనే ప్రభుత్వ నిబంధన ఉంది. గ్రామాల్లో నెలకు పదివేల లోపు, పట్టణాల్లో నెలకు పన్నెండు వేల లోపు ఆదాయం ఉన్న వారంతా కూడా ఈ పథకానికి అర్హులే. ఇక ట్యాక్సీ, ఆటో, ట్రాక్టర్ మినహా మిగిలిన ఫోర్ వీలర్ వాహనాలు ఉన్న వాళ్ళకి తల్లికి వందనం వర్తించదు. అలాగే నెలకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు వినియోగించే వాళ్లతో పాటు ఏదైనా మున్సిపాలిటీలో వెయ్యి స్క్వేర్ ఫీట్ కంటే ఎక్కువ ప్రాపర్టీ ఉన్న వాళ్ళు ఈ పథకానికి అనర్హులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలకు కూడా ఈ పథకం వర్తించదు. కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నారు అంటే ఆ కుటుంబంలో వాళ్ళు ఈ పథకానికి అనర్హులు. ఒకటవ తరగతిలో చేరే పిల్లల దగ్గర నుంచి ఇంటర్మీడియట్ విద్యార్థుల వరకు ఈ పథకం వర్తిస్తుంది. కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా పథకానికి అర్హులే. ప్రతి విద్యార్థికి ప్రభుత్వం పదిహేను వేలు కేటాయిస్తుంది. ఇందులో పదమూడు వేలు తల్లుల ఖాతాల్లో జమ అవుతాయి. మిగిలిన రెండు వేలు కలెక్టర్ ఆధీనంలో ఉన్న ఖాతాకు మళ్లించబడతాయి. విద్యా సంస్థల అభివృద్ధి.